రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గుండ్లపల్లి ధనరాజ్ గౌడ్తో కొద్దిసేపు Media Gandhi News Channel ప్రతినిధి మాట్లాడినప్పుడు పార్టీకి సంబంధించిన అంశాలు, ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలపై తన అభిప్రాయం వ్యక్తం చేశారు. నమస్కారం ధనరాజ్ గౌడ్ గారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. గత తొమ్మిది నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్రజా సంక్షేమ పథకాల విషయంలో మరి అభివృద్ధి విషయంలో దూసుకెళ్తుంది. ఎన్నికల ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీల్లో ఆరు పథకాల్లో దాదాపు మూడు నాలుగు పథకాలు అమలు చేయడం జరుగుతుంది. మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ అర్హులకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మొన్ననే రేవంత్ రెడ్డి గారు ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల రైతు రుణమాఫీలో భాగంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చేయడం జరిగింది. మిగతా అర్హులైన వారందరికీ రుణమాఫీ చేయడానికి రేవంత్ రెడ్డి గారు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. వారితో పాటు వారి యొక్క మంత్రివర్గ సహచరం పూర్తిగా కలిసికట్టుగా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేస్తుంది. అందరూ రాష్ట్రంలో అనుకున్న విధంగా కంటే ఊహించిన విధంగా కంటే చాలా బాగా పరిపాలన చేస్తుందని చెప్పేసి ప్రజల్లో అభిప్రాయం ఉంది. రానున్న రోజుల్లో అర్హులందరికీ రేషన్ కార్డులు, అదేవిధంగా అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్లకు ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షలు, మరి మిగతా పథకాల్లో కూడా ముందుకెళ్ళడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దాంతోపాటు మరి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా క్యాబినెట్ మినిస్టర్స్తో కూర్చొని మరి హైడ్రా విషయంలో కూడా పూర్తి స్థాయిలో వారికి పవర్ ఇవ్వడం చాలా సంతోషం. ఇప్పటి వరకు కబ్జాలైనటువంటి ఈ యొక్క చెరువులు, కుంటలు, కాలువలు అన్నింటినీ వారిని ప్రణ అది రక్షించుకుంటే భవిష్యత్తులో హైదరాబాద్కు ఎటువంటి ఆపద ఉండదని చెప్పేసి చరిత్రలో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా చిరస్థాయిగా మిగిలిపోతాడు చేసిన అభివృద్ధి పనులకు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో కూడా మా ఎమ్మెల్యే కాబోయే మంత్రివర్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా దాదాపు తను తొమ్మిది నెలల మాసాల్లో నాలుగు మండలాలలో నాలుగు మున్సిపాలిటీలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలని అభివృద్ధి పనులు శాంక్షన్లు తీసుకొచ్చిండు. అదేవిధంగా రెండు వందల కోట్లతోని అభివృద్ధి పనులు శంకుస్థాపనలు నాలుగు మున్సిపాలిటీలో చేసిండు. ఎందుకంటే ఇందువరలో రాక్షస పాలన పది సంవత్సరాలు క్రూర పాలనలో ఇక్కడ ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూములన్నింటినీ దాదాపు వేల ఎకరాలు అమ్మి దాదాపు పదివేల ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం దోసుకెళ్లి కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో మరి అవినీతి చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థలకు కానీ మున్సిపాలిటీలకు కానీ మండలాలకు కానీ రూపాయి ఇవ్వకపోవడం చాలా శోచనీయం. తొర్రూరులో కానీ, మునగనూరులో కానీ, మన్నెగూడలో కానీ, మరి అదేవిధంగా యాచారంలో వేల ఎకరాలు దోచుకు దోచుకున్న దోచుకొని అమ్ముకొని లేఅవుట్లు చేసిన అమ్ముకున్న హెచ్ఎండిఏతో అమ్ముకొని వ్యాపారం చేయించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు అదే హెచ్ఎండిఏ ద్వారా మా ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు అడగగానే ముఖ్యమంత్రి గారు దాదాపు వంద కోట్లు శాంక్షన్ చేయడం, అదేవిధంగా హెచ్ఎండిఏ మళ్ళీ ఒక యాభై కోట్లతోని వివిధ రహదారులు నిర్మించడానికి మరి ఒప్పుకోవడం, ఎమ్మెల్యే ప్రతిపాదనలు పెట్టగానే ఒప్పుకోవడం చాలా సంతోషం. మరి రాబోయే రోజుల్లో ప్రణాళికాబద్ధంగా ఐదు సంవత్సరాల్లో ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీని కూడా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఊహించని రీతిలో మరి పట్టణానికి, హైదరాబాద్ పట్టణానికి దగ్గరగా ఉంది కాబట్టి హైదరాబాద్కు ధీటుగా అభివృద్ధి చేయడానికి తాను ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటల్లో దాదాపు పద్దెనిమిది గంటలు ప్రజలతో మమేకమై పరిపాలన చేస్తున్నారు. కాబట్టి వారికి కూడా ఇంకా దేవుడు మంచి అవకాశాన్ని ఇవ్వాలని, అదేవిధంగా నేను మొన్న పీసీసీ వర్కింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ గౌడ్ను మరి పరిపాలనా సౌలభ్యం కొరకు మరి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే, వేణుగోపాల్ గారు అందరి సముచిత ఆలోచన ఇక్కడ ఉండి, అదేవిధంగా మంత్రివర్గంలో ఉన్నటువంటి మెజార్టీ అందరి అభిప్రాయం ఏకాభిప్రాయంతో మహేష్ కుమార్ గౌడ్ను ఒక బీసీని మరి టీపీసీసీ అధ్యక్షునిగా వేయడం చాలా సంతోషం. వారు కూడా క్లియర్గా చెప్పారు, పార్టీని అదేవిధంగా ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ప్రజల్లోకి తీసుకెళ్లి వచ్చే సమ వచ్చే ఐదేళ్ల తర్వాత కూడా ఇంకా మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ అది అధికారంలో రావడానికి తన వంతు కృషి చాలా చేస్తానని చెప్పేసి పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విధంగా ముందుకెళ్తే భవిష్యత్తులో మరి కాంగ్రెస్ పార్టీకి చాలా ప్రజలు పట్టుకో ప్రజ ప్రజలు చాలా ముందుకు తీసుకెళ్తారు. అదేవిధంగా మరి ఉద్యోగ విషయాల్లో కూడా మరి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రైవేట్లో జరిగేటువంటి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కూడా యాచారంలో మరి యూనివర్సిటీకి యాభై ఐదు ఎకరాలు కేటాయించడం, దానికి ఒక ప్రణాళిక, ఒక చట్టబద్ధత తీసుకురావడం, మరి అందరూ ప్రభుత్వ ఉద్యోగాలతో కాకుండా మిగతా ఉద్యోగాల్లో కూడా మరి ఉన్నటువంటి యువత ప్రావీణ్యత సాధించడానికి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఇక్కడ నిర్మాణ నిర్మించడానికి మరి ప్రణాళికలు సిద్ధం చేయడం, వచ్చే సంవత్సరం వచ్చే అకాడమిక్ ఇయర్లోనే గచ్చిబౌలిలో మరి తరగతులు ప్రారంభిస్తారని చాలా సంతోషం, యువత కూడా చాలా సంతోషంగా ఉంది. మిగతా అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా ఆలోచన చేసి రేవంత్ రెడ్డి గారు దాదాపు ప్రతిరోజు ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు మరి పనిచేసి మరి పెట్టుబడులు తీసుకురావడానికి విదేశాల్లో తిరుగుతూ మరి ఇంకా మనకు రావాల్సిన నిధులు రావడానికి మరి ఢిల్లీలో ప్రతిరోజు ప్రభుత్వం అక్కడ బీజేపీ ఉన్న ప్రభుత్వం మన మన ద్వారా వెళ్తున్నటువంటి పన్నులను, జిఎస్టీ ద్వారా వెళ్ళిన పన్నులను వారు మనకు సక్రమంగా ఇవ్వడానికి వారితో స సన్నిహితంగా ఉండడం, మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ రహదారుల విషయంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు తేవడం, ఎక్కడ మన గౌరెల్లి నుంచి మన అది భద్రాచలం వరకు ఒక వెయ్యి కోట్లతోని ఒక వంద రెండు వందల ఫీట్ల రహదారి నిర్మించడానికి ప్రణాళిక సిద్ధం చేయడం ఎంపీగా ఉన్నప్పుడే ప్రారంభించారు. ఈ మధ్యకాలంలో భూసేకరణ కూడా జరుగుతుంది, దాన్ని కూడా నిర్మించడానికి మరి ప్రతిఫలం. అదేవిధంగా హైదరాబాద్ టు విజయవాడ మరి ఎయిట్ లైన్ రోడ్ను మనం చూస్తూనే ఉన్నాం, నిర్మాణం జరుగుతూనే ఉంది. అక్కడ ఉప్పల్లో జరుగుతున్నటువంటి నత్తనడకన నడుస్తున్నటువంటి రహదారి పనులను కూడా ఆ కాంట్రాక్టర్ను క్యాన్సిల్ చేయించి కొత్త కాంట్రాక్టర్ను పిలిపించి వెంటనే వరంగల్ రోడ్డును కూడా రహదారులు విస్తరణ చేయడానికి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అన్ని విధాలుగా మంత్రివర్గం, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు కూడా రూపాయి రూపాయి పోగేసి మరి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పగించినటువంటి పరిపాలనను కూడా మరి ఇన్ని వేల కోట్ల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రుణమాఫీకి ఏ విధంగా చేస్తారు అని చెప్పి చూస్తున్నటువంటి కా భాగంగా వీరందరూ సమిష్టిగా కలిసి పరిపాలన చేయడంతో మరి మన తెలంగాణ ప్రజలకు చాలా ఆశాజనకంగా భవిష్యత్తులో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అలాగే మరి మీరు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అధ్యక్షత వహిస్తున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్తో పాటు ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారితో మీకు అనుంగ శిష్యుడిగా ముద్ర వేసుకున్నారు. ఈ సందర్భంగా నామినేషన్ పదవులు ఏమన్నా ఆశిస్తున్నారా?
పార్టీలో కష్టపడ్డ వారికి పదవులు వస్తాయని చెప్పేసి మహేష్ గౌడ్ గారే ఉదాహరణ. తను పుట్టినప్పటి నుంచి ఎన్ఎస్ఐ నాయకుడి నుంచి ఈరోజు పిసిసి అధ్యక్షుడిగా, ఎమ్మెల్సీగా కూడా నియమింపబడ్డాడు. మనం పార్టీలో పనిచేసుకుంటూ పోతే వారు గుర్తిస్తారు. ఇదివరలో మరి మహిళా రిజర్వేషన్లో భాగంగా మా భార్య హరిత ధనరాజ్ కూడా గతంలో హయత్నగర్ ఉమ్మడి మండలానికి ఎంపీపీగా చేశారు. ఇప్పుడు ప్రజెంట్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్గా తను పనిచేస్తున్నారు. నన్ను కూడా గుర్తించి మరి రేవంత్ రెడ్డి గారి అనుంగ శిష్యునిగా, మహేష్ కుమార్ గౌడ్ గారికి అత్యంత సన్నిహితునిగా, మల్రెడ్డి రంగారెడ్డికి ఒక గురువుగా, నా గురువుగా మరి నేను భావిస్తున్నాను. వారు ఖచ్చితంగా నన్ను గుర్తిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.